అన్న, మీ పేరు, మీ ఊరు, మీ మండలం చెప్పండి.
ములకలచెరువు మండలం, గూడపల్లి గ్రామం. నా పేరు అనిలు.
మా దగ్గరికి ఎందుకు రావాల్సి వచ్చింది?
చాలా డల్లు ఉండింది, మబ్బుగా ఉండింది తోట, చూసేకే కావడం లే. దాని తగ్గట్టు దీన్ని సింగిల్ సాల్ నాటినా. నేను భూమిత్ర భూఅమృత క్యాన్లు వదిలినప్పటి నుండి ఫుల్ రిజల్ట్. యూట్యూబ్ ద్వారా చూసి దీని వల్ల నాకు చాలా ఉపయోగము.
అదే నిజమా?
నేను 3 ఏళ్ళ నుండి టమాటా పెడుతున్నా, సింగిల్ not ఎప్పుడు నాటడం లే. దాని తగ్గట్టు భయం వేసి సింగిల్ not నాటి మీ ముందు వెళ్ళినప్పటి నుండి చాలా రిజల్ట్, ఫుల్ రిజల్ట్ వచ్చింది. మొలక చనిపోతున్నా కూడా పిల్లకలు రావడం వచ్చినాయి చూడండి. ఇది చాలా ఇట్లా చాలా చనిపోతున్నాయి, చాలా దీంట్లో మటుకు పిల్లకలు వచ్చినాయి.
చాలా అన్న అయితే చనిపోయింది అయిపోయింది.
చెట్టు చాలా డల్లుగా ఉండింది, సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినాయి. దానివల్ల బాగా దీనివల్ల బాగా ప్రతి ఒక్క రైతు దీన్ని ఉపయోగించండి. తక్కువ కాస్ట్, ఎక్కువ రిజల్ట్.
ఇది వాడినప్పటి నుంచి పూతగానే కాయ బాగుంది. సింగిల్ not అంటే అసలు మాకు నమ్మబుద్దే కాదు ఇంతగా డెవలప్ అవుతుందంటే. లేదు నా అసలు ఇంతగా ఇదైతే చనిపోతున్నాయి, అసలు పిలకలే రాలే, పూత కూడా సరిగ్గా లేకుండా ఉండే.
ఈ కాయలు కూడా గుత్తులు గుత్తులుగా బాగా పట్టేసింది కదా. ఈ ఒక్క చోటే మీకు 2, 4,
6, 8, 9, 10, 11, 12, 14.
ఈ ఒక్క చోటే ఈ గుత్తు 14 ఉన్నాయి.
అందుకు వదిలినా.
చుట్టుపక్కల తోట.
ఆ పక్కన తోటలు చూసినాం కానీ ఇంత డెవలప్ ఎవరిది కూడా కనపడదు. మాకైతే ఫుల్ రిజల్ట్, ఫుల్ సాటిస్ఫై నేనైతే. ప్రతి ఒక్క రైతు దీన్ని బాగా ఉపయోగించుకోండి.